ఎక్కడ చిట్టీలు ఉన్నాయంటే ఆ చిట్టీల జోలికి వెళ్ళకండి. మీ నెల సంపాదించేదంతా ఆ చిట్టీలకే, ఆ ఫైనల్స్కి, ఆ ఈఎంఐలు కట్టడానికే సరిపోతుంది. ఒక అప్పు తీర్చడానికి ఇంకొక దగ్గర అప్పు చేస్తున్నారు, ఇంకొక అప్పు తీర్చడానికి ఇంకొక దగ్గర అప్పు చేస్తున్నారు. ఇలా ఊరు నిండా అప్పులు చేస్తే ఎప్పుడు మనం కట్టుకోగలుగుతాం? ఎలా తీర్చుకోగలుగుతాం? ఈ అప్పులు తట్టుకోలేక, సమస్యలు తట్టుకోలేక చివరికి సూసైడ్ ప్లాన్కి వెళ్ళిపోయే కుటుంబాలు ఎన్ని లేవు. అందుకే యాకోబు భక్తుడు అంటాడు, పదమూడవ వచనం ఒకసారి మనం చదువుదాం.
నేడైనను రేపైనను
నేడైనా రేపైనా
ఒకానొక పట్టణమునకు వెళ్ళి
ఒకానొక పట్టణానికి వెళ్ళి ఒక సంవత్సరం అక్కడ ఉండి వ్యాపారం చేసుకొని,
అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకుని వారు
చూసారండి, లాభం సంపాదిస్తాం. అధికమైన లాభం ఎందుకు సంపాదించాలండి? ఈ రోజున పిల్లల్ని చాలామంది ఇతర దేశాలకు కొంతమంది దురుద్దేశంతో అక్కడ డబ్బులు సంపాదించడానికి వెళ్తే ఆ దేశంలో అయితే లక్ష లక్షల జీతం ఉంటుంది, మన ఇండియాలో ఏం దొరకదు. పిల్లల్ని కొంతమంది తల్లిదండ్రులు కావాలని పాస్పోర్ట్ చేయించి దూర ప్రాంతాల్లో పంపే తల్లిదండ్రులు ఎంతమంది లేరండి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు చదువుకొని మంచి భవిష్యత్తు అయి వాళ్ళ చదువును బట్టి వాళ్ళు ఉద్యోగం చేస్తే తప్పులేదు, వాళ్ళు సంపాదిస్తే తప్పులేదు. కానీ మీ అంతటా మీరే దురుద్దేశంతో ఆలోచించి ఉన్న వాటితో తృప్తి పడక దూరదేశానికి వెళ్ళి సంపాదిస్తామని అనుకుంటే అక్కడ జరుగుతున్న మాట మనం చదువుదాం. అనుకొను వారలారా అక్కడ వ్యాపారం చేసి లాభము సంపాదిస్తాం రండని అనుకొను వారలారా, రేపేం జరుగుతుందో మనకు తెలియదు, రేపటి దానికి రూపము లేదు.
రేపేమి సంభవించునో మీకు తెలియదు
అందుకే రేపటి వాటికి ఏది మనం ఫ్యూచర్ ప్లాన్ పెట్టుకోవద్దు. ప్రభు ఏ క్షణాన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ సందర్భంలో వస్తాడో తెలియదు. దీని మీద మన గురి టార్గెట్ ఉండాలి. రేపేమి సంభవించునో
మీకు తెలియదు మీ జీవం ఏ పాటిది?
మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది?
మీరు కొంతసేపు కనబడి
మీరు కొంతసేపు కనబడి
అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే.
కనుక ప్రభు చిత్తమైతే
కనుక అదిగో అదిగో ఆ మాట మీ బైబిల్లో రౌండప్ చేసుకోండి. ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేస్తామని మీరు అనుకోవాలి.
మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను.
ఒక డిసైడ్కి రావాలి. భార్యాభర్తలు అన్నప్పుడు ఒక ప్లాన్కి రావాలి. కుటుంబంలో మన సంపాదన ఎంత? ఈరోజు దేవుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నా నాకు తెలియదండి. ఎవరిని ఉద్దేశించి కానీ నేను ఏ టార్గెట్ చేసి మాట్లాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచి చెప్తున్నాను.